ఇప్పుడైతే పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. దేవీ నవరాత్రుల్లో భాగంగా ఈరోజు వచ్చేసి మూడో రోజు అనమాట. ఈరోజు అమ్మవారు అన్నపూర్ణాదేవిగా అవతరిస్తుంది. ఇప్పుడైతే ఆ టెంపుల్ దగ్గరికి, అంటే టైము ఐదయింది, టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ముందు ఇంట్లో పూజ అయిపోతేనే కదా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. అందుకే పూజ చేసేసుకున్నాను. ఇంట్లో మొత్తం పని మొత్తం అయిపోయింది అనమాట. అలాగే తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకున్నాను. చాలా చీకటిగా ఉంది.
హాయ్ అండి. ఏ టైం లేసామో మీరు విన్నారు కదా. మేము నాలుగు గంటలకి, కనీసం నాలుగు గంటలకి లెగిస్తేనే మాకు ఐదు గంటలకైతే వెళ్ళగలం అనమాట. ఇంట్లో క్లీనింగ్ చేసుకుని, అలాగే ముగ్గులు దీపాలు పెట్టుకొని మాత్రమే అప్పుడు స్నానాలు చేసి అప్పుడు టెంపుల్కి అయితే వెళ్తాం అనమాట. ఇంట్లో పూజ చేయిందే మేము టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళమన్నమాట. అలాగే ఈరోజు అంటే తను వచ్చేసి మా చెల్లెలు అనమాట. అంటే స్వయానా మా బంధువులే, అందులో మా ఇంటి పక్కనే అనమాట. ఒకటే బజార్లో ఎదురు పక్క పక్కనే ఇండ్లు అనమాట. తాంది ఈరోజు పూజ అనమాట. ఈరోజు ఏ టైం లెగిస్తే ఎంత ఎర్లీగా ఉదయాన్నే పూజ చేయగలము అంటే తను వచ్చేసి రెండు గంటలకు లేచిందనమాట. ఏ తెల్లవారుజామున రెండు గంటలకి లెగిస్తేనే నాలుగు గంటలకల్లా ఇంట్లో పని మొత్తం అయిపోయి ఇక్కడైతే పొంగళ్ళు తీసుకొని ఒకేసారి ఒకేసారి చీర, అమ్మవారికి చీర, అలాగే పువ్వులు, అమ్మవారికి సంబంధించిన పసుపు కుంకాలు ఇవన్నీ అయితే, అలాగే అంతకన్నా పొంగళ్ళు కూడా ఒకేసారి అయితే తీసుకువెళ్తుంది అనమాట. ఇలా చేస్తే మన ఇల్లు కూడా చాలా కళకళలాడుతూ ఉంటుంది కదా. ఇలా పూజలు, అలాగే ఇలా పూజలకు సంబంధించిన ఏ కార్యక్రమం చేసినా కూడా మన ఇల్లు చాలా బాగుంటుంది అనమాట. అలాగే ఇప్పుడైతే టెంపుల్కి అయితే వచ్చేసాం అనమాట. టెంపుల్కి వచ్చిన తర్వాత ఇక అందరూ వచ్చేసరికి మేము కొన్ని రెడీ అయితే చెయ్యాలి. ఫస్ట్ తెల్లవారుజాము కల్లా మేము ఇద్దరమే వచ్చామన్నమాట. రాగానే ఇక్కడైతే ఇదిగండి నైట్ పూట, అంటే నేను నా గాయత్రీదేవి అవతారం కదా రెండో రోజు, మేమైతే సాయంత్రం అంటే పూజ అయిపోగానే కొంచెం గ్యాప్ ఉంటే భజనలు అంటే రెండు పాటలు కానీ, అలాగే ఒక పాట అయినా అమ్మవారికి హారతి అయితే ఇస్తాము. అలాగే ఇక అమ్మవారు టెంపుల్ అంటే అమ్మవారు అంటే పోలేరమ్మ తల్లి టెంపుల్ పక్కనే ఉంటుంది. అలాగే ఇటు సైడ్ వచ్చేసి అన్ని రూపాల్లో రోజుకొక అవతారంతో దర్శనమిస్తున్న దుర్గమ్మ తల్లి దేవీ నవరాత్రుల్లో ఇక్కడైతే సపరేట్గా పందిరైతే వేసాము కదా. అక్కడైతే ఈ అంటే బయట నుంచి ఏదన్నా ఇలాంటి ఏమి పైకి అనేది అంటే ఆ కుక్కలు ఇవన్నీ పైకి అనేది ఎక్కకుండా క్లాతులు ఇవన్నీ అయితే చాలా జాగ్రత్తగా అయితే కడతాం అనమాట. ఇక తెల్లవారుజామున ఎవరైతే ఫస్ట్ వస్తారో అంటే ఇక్కడ పూజారి అయితే ఉంటాడు, తను వచ్చేసి పాటలు అయితే పెట్టేసి వెళ్ళిపోతాడు అనమాట. మేము వచ్చిన దాకా ఇక్కడ అమ్మవారికి ఈ క్లాత్ అయితే కడతాం అనమాట. ఓపెన్గా బయటికి అయితే కనిపించకుండా మేము వచ్చిన తర్వాత మాత్రమే అవైతే కడతాము. అలాగే ఇప్పుడు టెంపుల్కి రాగానే ఇక్కడ క్లీనింగ్ అంటే మనం ముందు క్లీన్ చేసుకొని ముగ్గులు అయితే పెట్టుకోవాలి కదా, అప్పుడు మాత్రమే అమ్మవారిని అయితే రెడీ చేయడానికి అప్పటికెల్లా అందరూ వచ్చేస్తారనమాట. ఈరోజు చాలా త్వరగా వచ్చేసాం అనమాట. అన్నపూర్ణాదేవి అవతారంతో అమ్మవారు అయితే చూడండి ఎలా రెడీ అవుతూ ఉంది. మేమైతే రాగానే ఈ అంటే నైట్ మేము ఇక్కడ పట్టలు అయితే కట్టేస్తాం కదా ఓపెన్గా పెట్టకుండా, అవైతే తీసేస్తాము. అలాగే ఇక్కడ నిన్న అమ్మవారు గాయత్రీ దేవిగా అవతరించింది కదా, ఆ అవతారం మొత్తం ఇక్కడ సంబంధించిన ఇవన్నీ అయితే తీసేసామన్నమాట. ఆ అమ్మవారిని రెడీ చేసేటప్పుడు అలాగే ఆ ముందు రోజు అమ్మవారిని రెడీ చేసినవి ఇవన్నీ మేమైతే నేనైతే అసలు వీడియో అయితే తీయనమాట. అమ్మవారిని రెడీ చేసిన తర్వాత అలాగే నెక్స్ట్ రోజు రెడీ చేసేటప్పుడు మాత్రమే వీడియో అయితే తీస్తానన్నమాట. మొత్తం ఇవన్నీ ఓపెన్గా వీడియో అంటే ఇవన్నీ బట్టలు అంటే అమ్మవారికి చీరలు కట్టేది ఇవన్నీ అయితే తీయను. పూర్తిగా చీర మొత్తం కట్టిన తర్వాత ఇక అవతారాలు మారుస్తూ ఉంటాం కదా, అలాగే పువ్వుల అలంకరణ ఇవి మాత్రమే నేను వీడియో అయితే తీస్తానన్నమాట. అంతే కదా, కనీసం మనం ఆడవాళ్ళమే అలా ఓపెన్గా ఉండలేము. ఇక అమ్మవారు అంటేనే ఎంత జాగ్రత్తగా ఉండాలి కదా, మనం ఎంత జాగ్రత్తగా ఎంత భక్తి శ్రద్ధలతో ఉంటేనే మనకి అనుకున్న పనులు. అలాగే మేము ఎంత ఇక్కడ మాకు అమ్మవారు తల్లి కమిటీ అయితే ఉందన్నమాట. చాలా నియమ నిష్ఠలతోటి ఈ పూ అంటే ఈ పూజలకు సంబంధించింది. ఆ పూజ కన్నా ముందు అమ్మవారిని రెడీ చేయాలంటే మేమైతే చాలా జాగ్రత్తగా ఇక్కడ చాలా కేర్గా అలాగే చాలా నియమనిష్టలతో అయితే మేము ఈ దసరా నవరాత్రులు అయిపోయేదాకా, అలాగే అమ్మవారు ఊరేగింపు అయిపోయి మళ్ళీ యథాస్థితి స్థితిగా ఆ టెంపుల్ దగ్గరకు వచ్చి పొంగళ్ళు ఇవన్నీ పెట్టుకునేదాకా మేము ఇంటిలో చాలా నీట్గా ఉంటాము. అలాగే ఆ ఇంట్లో కూడా ఆ నీసు అలాంటివి వండం అనమాట. నాన్ వెజ్ అసలు వండుకోమన్నమాట. అలా నియమాలతోటి ఉంటేనే మా అమ్మవారు ఇలా ఇంత చక్కగా మేము సపరేట్ సపరేట్ పార్ట్లు ఎలా తెచ్చుకున్నాము, ఈ బిందెలతోటి మేము ఎలా సెట్ చేసుకున్నాము మీరు చూసారు కదా. కానీ ఎంతో మాకు ఈ అమ్మవారు ఆ కృప అనేది ఉంటేనే అమ్మవారిని ఇంత అందంగా చేసుకుంటున్నా. ఇంత అందంగా అసలు కొంతమందికి కుదరకపోవచ్చేమో, కానీ మా గ్రామంలో ఈ అమ్మవారు ఇలా కొలువయ్యి ఈ దసరా నవరాత్రులు పూజలు అందుకోవాలని మా చేతుల మీద మా కమిటీ టీం ఉన్నారు. నేనైతే ఫోటో అయితే చూపిస్తానండి. అంత చక్కగా అందరూ అంటే ఒకళ్ళే చేస్తే కుదరదు, ఇద్దరు ముగ్గురు చేసినా కూడా అమ్మవారు ఎంత అలంకరణ అయితే చేయలేమన్నమాట. కనీసం మినిమం ఐదు ఐదుగురు అయితే ఉండాలన్నమాట. అంతమంది ఉంటేనే. ఇదిగండి మా టీం. ఇంకా కొంతమంది అయితే ఉన్నారనమాట. చాలా బాగా ఈ టీంలో ఉన్న వాళ్ళైతే చాలా చక్కగా అమ్మవారికి సంబంధించిన డెకరేషను, అలాగే ఏ పనులైనా నియమనిష్టలతోటి చాలా బాగా అయితే చేస్తారనమాట. అమ్మవారు అంటే మేము నైట్ ఒకటి అనుకుంటాము, ఇక్కడికి వచ్చిన తర్వాత అమ్మవారే మాకు ఒక ఆలోచన అనేది ఇచ్చి తనైతే ఇలా అయితే చేపించుకుంటుందనమాట. చూసారు కదా, పాదాల దగ్గర నుంచి అమ్మవారు అసలు కాలు అలా పెట్టినట్టే ఉందనమాట. ఈరోజు అమ్మ అమ్మవారు అన్నపూర్ణాదేవిగా ఈరోజు ఇలా అయితే దర్శనం అయితే ఇస్తున్నారనమాట. చూడండి ఎంత చక్కగా ఎలా కుదిరిందో. చేతిలో కుండ, అలాగే లోపల ఒక గిన్నెలో అన్నం అయితే పెట్టారనమాట. అంటే పెరుగు అన్నం అయితే పెట్టారు. ఈరోజు ఆ శివయ్యను కూడా ఈ సంవత్సరం అయితే పెట్టారనమాట. పోయిన సంవత్సరం ఇదే రోజు అన్నపూర్ణాదేవికి నేను నా వంతుగా ప్రసాదాలు అయితే చేసుకున్నాను అనమాట. అలాగే మీకైతే ఒక విషయం అయితే అంటే తెలుసు, కానీ మళ్ళీ ఒకసారి అయితే చెప్తున్నాను అనమాట. దసరా నవరాత్రులు ఫస్ట్ రోజు నుంచి లాస్ట్ రోజు, అంటే ఈసారి పదకొండు రోజులు వచ్చినాయి కదా, అప్పుడు దాకా ఆ రోజుకొకళ్ళు అమ్మవారికి చీర, జాకెట్లు, పసుపు, కుంకుమ, అలాగే ఆ రోజు ప్రసాదాలు వాళ్ళవి మాత్రమే ఉంటాయి. నా నెక్స్ట్ ఎవరైనా ఎక్స్ట్రా పెట్టుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా మేము కల్పిస్తాం అనమాట. అంటే ఒకళ్ళే పెట్టుకోవాలని లేదు, ఓ రోజుకి ఇద్దరు ముగ్గురు అలా కూడా పెట్టుకోవచ్చు అనమాట. అందుకే మేము ఈసారి స్టేజ్ కూడా కొంచెం పెద్దగా ఉండేటట్టుగా ఇలా సెట్ చేయించామన్నమాట. ఇలా తెల్లవారుజామునే రావడం వల్ల స్వామివారు అమ్మవారిని అయితే ఇలా అయితే రెడీ చేసాము.
కరి చంద్రార్కన భాసమాలన హరి త్రైలోక్య రక్షాకరి సర్వేశ్వరి కరీ తపః ఫలకరీ కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి. కైలాసచలకందర అందరాలయకరి గౌరీ భూమాం శాంకరి కౌమారి నిగమార్గగోచరకరి ఓంకార భిక్షా అంజాక్షరి మోక్షద్వారకవాటపాటనకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి. ఆదిక్షాంత సమస్త వర్ణనకరి శంభుప్రియా శాంకరి కాశ్మీర త్రిపురేశ్వరి త్రియనయని విశ్వేశ్వరి శర్వారి స్వర్గద్వారకవాటపాటనకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి. ఉర్వీ సర్వజనేశ్వరి జయకరి మాతా కృపాసాగరి నారీ నీల సమాకులంతరరి నిత్యానందానేశ్వరి సాక్షాన్మోక్షరి సదా శుభకరి శాంతాయై నమో నమః. ఓం శ్రీ అన్నపూర్ణాదేవి నమః. ఓం ప్రియ శంకర ప్రాణవల్లభే నమః.
క్షీరాబ్ధికన్యకపూజాలయే నీరాజనం నీరాజనం క్షీరాబ్ది కన్యకకు చరణ కిశలయములకు సకిర సకిరంబేరులకు నిరతమగు ముత్తేల నీరాజనం అరిది జగమందు.
చూసారు కదా ఈరోజు అన్నపూర్ణాదేవిగా అలాగే శివయ్య చాలా బాగా చక్కగా అయితే అలంకరణ అయితే పోయిన సంవత్సరం ఏంటంటే శివయ్యనైతే పెట్టలేదనమాట. అమ్మవారు అలాగే స్వామివారు చక్కగా అలా కూర్చొని ఉంటే అసలు చూ ఆ రెండు కళ్ళు సరిపోవట్లేదు అనమాట. చాలా బాగున్నారనమాట. అలాగే ఇప్పుడైతే హారతి అయిపోయిన తర్వాత అంటే పూజ కూడా సాయంత్రం పూజ అయితే ఉందనమాట. ఉదయం సాయంత్రం కూడా పూజలు అయితే చేయించుకోవచ్చు. కాకపోతే ఉదయం పూట కొంచెం హడావుడిగా ఉండకుండా సాయంత్రం పూట అయితే ప్రశాంతంగా అయితే పూజ అయితే చేయించుకోవచ్చు అని ఉదయం ఇలా అమ్మవారిని రెడీ చేసిన తర్వాత ప్రసాదాలు తీసుకొస్తారు కదా, అంతవరకు పూజ అయితే ఎండ్ అయిపోయింది.
భక్త ప్రసన్న వరదాయ నమో నమస్తే. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప. ఓం శోభ శోభనార్థే క్షేమవాతమః ఆగమనాయ చ ఉత్తరే శుభకర్మణే అవిఘ్నమస్తు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రసాదం శిరసా గృణామి, శిరసా గృణామి. ఒక పైకి ఎత్తండి, ఇది పైన ఉంది. అక్కడ నిలబడితే అక్షంతలు తీసుకుంటారు. అందరూ వరుస వచ్చి అక్షంతలు తీసుకుని పైన పెట్టుకోండి. అక్కడ అక్కడే ఉండే కష్టం ఉన్నట్టు ఎక్కువ తీసుకోబాకండి, కొంచెం చాలు. ఉన్నాయి కదా అని పెట్టుకోబాకండి. ఓం
జై బోలో గణేష్ మహారాజ్కి. పెద్దగానండి, జై బోలో గణేష్ మహారాజ్కి.
చూసారు కదా పూజ ఎలా జరిగిందో, చాలా బాగా అయితే పూజ అయితే జరిగింది. కాకపోతే కొంచెం నేను లేట్గా అయితే వచ్చానమాట. ఫైనల్గా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా పంతులు గారు అయితే హారతి అయితే ఇచ్చాడనమాట. ఇలా హారతులతోటి అమ్మవారికి హారతి పడుతూ అలాగే అందులోనే దిష్టి తీస్తూ అలాగే అమ్మవారికి హారతి అయిపోయిన తర్వాత ఇలా భక్తులకైతే హారతి అయితే ఇస్తున్నారనమాట. పోయిన సంవత్సరం పూజలు అలాగే ఈ సంవత్సరం ఇంకా డబుల్గా పూజలు అయితే చాలా బాగా జరిగినాయి.
చూడండి.
స్వామివారు అమ్మవారు ఎలా చూస్తున్నారో ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్.